విటమిన్ సి కూడా ఉంటుంది. ఈ విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేజీకటి రాకుండా కాపాడుతుంది. విటమిన్ సి, విటమిన్ ఏ రెండు కూడా చర్మ సౌందర్యము, కేశ సౌందర్యము, గోళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఉపయోగపడతాయి. చర్మము నిగనిగలాడుతుంది, కాంతివంతంగా ఉంటుంది, మెరిసిపోతుంది, ముఖం కూడా చూడటానికి కళగా ఉంటుంది. ఇక వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా ఉంటాయి. గోళ్ళు అందంగా ఉంటాయి, నున్నగా ఉంటాయి, పగుళ్ళు ఉండవు, పుచ్చిపోవు. ఈ గోళ్ళ ఆరోగ్యానికి కూడా విటమిన్ ఏ, విటమిన్ సి ఎంతో దోహదపడుతుంది. విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన మహమ్మారి, కోవిడ్ మహమ్మారి నుంచి కాపాడటానికి కూడా విటమిన్ సి కీలక పాత్ర పోషిస్తాం.